ప్రతి ఒక్కరు క్యూ పద్ధతి పాటించండి, లైన్ లో ఉండండి, దయచేసి లైన్ లో ఉండండి. కూర్చోండి అమ్మా, పిలుస్తాం, పేర్లతో సహా పిలుస్తాం అందరికి.
हाँ भाई।
దివ్యాంగుల క్యాంపు వేయడం ప్రెసిడెంట్ చేసినటువంటి కేంద్ర మంత్రి మధ్యలోకి చేసినటువంటి కేంద్ర మీ యొక్క స్థానాల్లోనే కూర్చోండి. దయచేసి ప్రతి ఒక్కరు అర్థం చేసుకోండి, మీ యొక్క స్థానాల్లో కూర్చోండి, ఎక్కడ వాళ్ళు కూడా కూర్చోండి. ప్రతి ఒక్కరికి బంగారు కిషన్ వారికి
చేస్తారా? ఏం కదా, అయిపోతుంది. నీ ధైర్యం ఉండాలి అంతే, ఏం లేదు.
అసలు ఆ చెట్టు కింద మూడు వంటకాలు చేయడం జరిగింది.
జరా అన్న కొంచెం ఒక్క నిమిషం. ఇక్కడ ఇక్కడ అమ్మా, నీ ఒక్క నిమిషం అన్న, ఒక్క నిమిషం. జర అమ్మ ఇక్కడ చూడు.
तो पूरे पीछे सामने चले आते।
నిర్మల్ గారు ఎక్కడున్నా తొందరగా తొందరగా రావాలి. పేరు పేరున పిలిచడం మా ధరించాల్సిందిగా కోరుతున్నాము. మాస్కులు ఉంటేనే లోపలికి పంపిస్తారు, మాస్కులు తప్ప.
కె నిర్మల గారు ఎక్కడున్నా తొందరగా తొందరగా రావాలి. పేరు పేరున తెలియజేయడం మా ధరించాల్సిందిగా కోరుతున్నాము. మాస్కులు ఉంటేనే లోపలికి పంపిస్తారు. మాస్కులు తప్ప.
దాని నాలుగు శాతం నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత నాలుగు శాతం పెంచడం జరిగింది. అదేవిధంగా దివ్యాంగుల యొక్క హక్కుల చట్టాన్ని కూడా కేంద్ర ప్రభుత్వము ఈరోజు పార్లమెంట్లో ప్రవేశపెట్టి వాళ్ళకు అనేక రకాల ప్రత్యేక హక్కులు కల్పించేటువంటి కార్యక్రమం చేపట్టాం. వికలాంగుల శబ్దం బదులు వికలాంగులు అనకుండా దానికి దివ్యాంగులు అనాలి. వాళ్ళను మీరు వికలాంగులు వికలాంగులు మీకు అవయవ లోపం ఉందని పదిసార్లు వాళ్ళకు మనసుకు ఇబ్బంది పడే విధంగా బాధపడే విధంగా పలకరించకూడదు, కాబట్టి వాళ్ళు దివ్యాంగులు అనాలని నిర్ణయం తీసుకోవడం జరిగింది. అదేవిధంగా ప్రభుత్వ ఉద్యోగాల్లో మూడు శాతం ఉన్నటువంటి రిజర్వేషను నాలుగు శాతం పెంచి ఆ యొక్క బ్యాక్లాగ్ పోస్టులను కూడా భర్తీ చేయాలని చెప్పి కూడా స్పష్టమైనటువంటి ఆదేశాలు కేంద్ర ప్రభుత్వం ఇవ్వడం జరిగింది. కాబట్టి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో దివ్యాంగుల సంక్షేమం కోసం అనేక రకాల చర్యలు తీసుకుంటున్నాం. నేను వివిధ సామాజిక సంస్థలు, వ్యక్తులు, అదేవిధంగా ఇతర స్థానిక సంస్థలను కూడా కోరుతా ఉన్నాను. ఈ దివ్యాంగులకు సంబంధించి కొంత ప్రాథమికంగా మీరు అన్ని రకాలుగా ఒక సేవా దృక్పథంతో వాళ్ళకు అన్ని రకాలుగా సహాయ సహకారాలు చేయాల్సినటువంటి బాధ్యత ఉన్నది. కేంద్ర ప్రభుత్వం పథకాలు పెట్టినప్పుడు కూడా ఆ పథకాలు వాళ్ళకు చేరాలంటే, ఆ పథకాల ద్వారా వాళ్ళకి న్యాయం జరగాలంటే అన్ని రకాలుగా ప్రభుత్వ అధికారులు కానీ సామాజిక సంస్థలు కానీ ముందుకొచ్చి ఒక సేవా దృక్పథంతో పనిచేయాల్సిన అవసరం ఉంది. దానికోసం మనందరము పనిచేయాల్సిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వము మన సికింద్రాబాద్ కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి దివ్యాంగుల సంక్షేమం కోసము కొన్ని కార్యక్రమాలు తీసుకుంటున్నాం. దివ్యాంగులతో పాటు ఈరోజు సీనియర్ సిటిజన్గా ఉన్నటువంటి వయోవృద్ధులుగా ఉన్నటువంటి వాళ్ళను కూడా వాళ్ళకు కావలసినటువంటి మరి చిన్న చిన్న వస్తువులు, అవి చేతికర్రలు కావచ్చు, చెవులకు సంబంధించి వినికిడి యంత్రాలు కావచ్చు, కళ్ళకు సంబంధించినటువంటి కళ్ళద్దాలు కావచ్చు, లేకపోతే టీతులు పోయినట్టయితే టీతులు కావచ్చు, లేకపోతే ప్రమాదాల కారణంగా కాళ్ళు చేతులు పోయినటువంటి వాళ్ళకు కృత్రిమైనటువంటి మరి అవయవాలు కావచ్చు, అదేవిధంగా మరి చేతి కర్రలు కావచ్చు, బ్లా వికర అందులకు సంబంధించి, దివ్యాంగులకు సంబంధించి ట్రైసైకిల్ కావచ్చు, వీల్ చైర్స్ కావచ్చు, ఇవన్నీ కూడా కేంద్ర ప్రభుత్వం ద్వారా దివ్యాంగులకు ఉచితంగా ఇవ్వాలని నిర్ణయం తీసుకున్నాము. సికింద్రాబాద్ కాన్స్టిట్యున్సీలో ఇదొక పైలట్ ప్రాజెక్ట్ కింద చేపట్టడం జరిగింది. ఈ పైలట్ ప్రాజెక్టులో ఎన్ని కోట్ల రూపాయలు ఖర్చు అయినా సరే, ఎంతమంది వచ్చినా సరే వాళ్ళకు కావాల్సినటువంటి అన్ని రకాల వస్తువులు, ఒకటే కాదు, ఒకరికొకరికి అవసరమైతే రెండు వస్తువులు కూడా, మూడు వస్తువులు కూడా ఇవ్వడానికి నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. కాబట్టి నేను ఎన్జిఓలను, ప్రభుత్వ అధికారులను, సామాజిక సంస్థలకు సంబంధించినటువంటి వ్యక్తులను కూడా కోరుతా ఉన్నాను, తమ తమకు కావాల్సినటువంటి అన్ని రకాలుగా మీరు అలింకో కంపెనీకి వెళ్ళి రిజిస్ట్రేషన్ చేసుకుని అక్కడ కూడా ఇవ్వచ్చు. మా బోయిన్పల్లిలో ఆఫీస్ ఉంది. అది కాకుండా ఈరోజు మేము అసెంబ్లీల వారీగా ఈ రకమైనటువంటి శిబిరాలు కూడా ఏర్పాటు చేస్తున్నాం. అక్కడ ముందే ఆయా బస్తీలకు వెళ్ళి ఆ యొక్క దివ్యాంగులకు సంబంధించినటువంటి వివరాలు సేకరించి వాళ్ళందరినీ ఈ రకమైనటువంటి క్యాంపు తీసుకొచ్చి క్యాంపులో వాళ్ళకు కావాల్సినటువంటి వస్తువుల యొక్క అవసరాలు ఏమేమి ఉన్నాయి, ఏ సైజు కావాలి అనేటువంటి వివరాలు తీసుకొని దాని ప్రకారము ఏ వ్యక్తికి ఆ వ్యక్తికి అనుకూలంగా విడివిడిగా ఆ యొక్క దివ్యాంగులకు సంబంధించినటువంటి వస్తువులను మ్యానుఫ్యాక్చరింగ్ చేసి మళ్ళీ వాళ్ళందరినీ మళ్ళీ పిలిచి వాళ్ళని త్వరలోనే ఎవరి వస్తువు ఎవరి సైజు ప్రకారం తయారు చేశామో వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేసే విధంగా నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈరోజు దివ్యాంగులు అనేటువంటి వాళ్ళు సమాజంలో అనేక రకాల నిర్లక్ష్యానికి గురవుతున్నారు. తల్లి బతుకున్నంతసేపే దివ్యాంగులను ఆదరిస్తుంది. తల్లి చనిపోయిన తర్వాత దివ్యాంగులు చాలా దుర్భరమైనటువంటి జీవితంలో మరి ఆకలికి అనేక రకాలుగా ఇతర సమస్యలకు గురవుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. ప్రభుత్వాలు ఇచ్చేటువంటి సంక్షేమ పథకాలు కూడా వాళ్ళకు అందకుండా అడ్డుకుంటున్నటువంటి పరిస్థితి ఉంటుంది. ఈరోజు దివ్యాంగులందరూ కూడా మూడు వేల పెన్షన్ ఇస్తూ ఉన్నాం. అదేవిధంగా.